హాయ్ అండి. హైదరాబాద్లో అయితే బీభత్సమైన వర్షం కురుస్తుందండి. అలానే కామారెడ్డి కామారెడ్డి అయితే అసలుకి ఒక హాస్టల్లో దాదాపు ముప్పై మంది హాస్టల్ విద్యార్థులు ఇరుక్కుంటే వాళ్ళ అర్ధరాత్రి పూట వాళ్ళని అయితే పక్కకి తొలగించడం చూసాం. అలానే కామారెడ్డి నుంచి హైదరాబాద్ హైవే ఏదైతే ఉందో హైవే కూడా మూసేశారంటే, ఎందుకంటే నీళ్ళు అంత దారుణంగా ప్రవహిస్తూ ఉన్నాయి. ఎవరైతే కామారెడ్డి మీదుగా హైదరాబాద్కు వస్తున్నారో వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఉండి అప్రమత్తంగా ఉండండి. హైదరాబాద్కు ఏమైనా ప్లాన్స్ ఉంటే ఆపేసుకోండి, ఎందుకంటే చాలా విపరీతమైన వాన అయితే అక్కడ అయితే నేను నైట్ కురవడం చూసాం. వాగులు వరదలై పారుతూనే ఉన్నాయి. అసలు ఊర్లు మొత్తం కూడా వరదల్లాగా కనపడుతున్నాయి. మొత్తం వరదలు మునిగిపోయినట్టు కనబడుతూ ఉంది కామారెడ్డి ఏరియాలో. కాకపోతే హైదరాబాద్ సిటీలో అంత పెద్ద వాన అయితే కనబడలేదు. కాకపోతే లైట్ జల్లులు అయితే పడతా ఉంది. ఎక్కువగా ఇంపాక్ట్ ఆ కామారెడ్డి ఆ చుట్టుపక్కల ఎక్కువ ఏరియాల్లో కొంచెం ఎక్కువ ఇంపాక్ట్ అయితే కలిగింది. ఓవరాల్ చూసుకుంటే <clears throat> మీరైతే జాగ్రత్తగా ఉండండి. కామారెడ్డికి నుంచి హైదరాబాద్ వచ్చే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. యాక్చువల్గా హైవే మూసేశారు, మీరైతే రావడానికి కూడా కుదరదు, ఎవరిని కూడా అలౌ చేయట్లేదు. అలానే ట్రైన్స్ కూడా అలౌ చేయట్లేదు. ట్రైన్స్ కూడా కొన్ని ఆగిపోయినాయి. కామారెడ్డి నుంచి వచ్చే ఏదైతే రైల్వే ట్రాక్స్ ఉన్నాయో అక్కడ కూడా అన్నీ ఆగిపోయినాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ వరదల్లో మీరు మూర్ఖంగా వెళ్ళొద్దు. ఎక్కడ ఏ గుంతుందో, ఏ మ్యాన్ హోల్ ఓపెన్ ఉందో మనకు తెలియదు. <clears throat> కొన్ని కొన్నిసార్లు ఓపెన్ ఆటోమేటిక్గా ఓపెన్ అయిపోతాయి. ఎందుకంటే లోపల హై ప్రెషర్ వల్ల బయటకు తన్నేస్తాయి మ్యాన్ హోల్స్. కాబట్టి ఆ నేలల్లో మనకి గుంతకు ఉండదు, గుంత కనబడదు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, రిస్క్ చేయొద్దు ఈ వర్షాకాలంలో మటుకు. మీకు రోడ్డు క్లియర్గా కనిపిస్తేనే ఆ నీళ్ళలో దిగండి తప్ప లేకుంటే ఆ నీళ్ళలో దిగద్దండి. చాలా హైదరాబాద్లో కూడా ఇదే పరిస్థితి ఏర్పడుతూ ఉంది. చాలా జాగ్రత్తగా ఆచి తూచి అడుగు వేయండి.